అమిరాజన ఆ శివాజీ దెబ్బకి కొత్త ఏసీపీ కూడా వాళ్ళకి వాటా పంపించేశాడనా నాకు తెలిసిన విషయమే మళ్ళీ మళ్ళీ చెప్తే నాకు చెడ్డ చిరాకం తెలుసు కదా ఏదో పెద్ద శుభవార్త మూసుకొచ్చినట్టు ఎగసుకొచ్చావు చచ్చావు ఆ శివాజీ ఉన్నంత కాలం శోభనాద్రి గారిదే పై చేయవద్దు ఈ కాలస్యం కాకుండా అనుకున్నది చేసేయాలి ఈ రోజు రాత్రికే చేసేయాలి బాబ్జీ బాబు హేమాద్రి ఉదయం నుంచి కనిపించడం లేదేంటి హేమాద్రి బాబు మనసు బాగాలేదు రెస్ట్ తీసుకుంటున్నా డిస్టర్బ్ చేయొద్దన్నారండి ఎండాకాలంలో వాన భలే సుఖంగా ఉంటుంది వానాకాలంలో మంట భలే సుఖంగా ఉంటుంది ఏ కాలంలోనైనా పక్కలో పిల్ల యమ సుఖంగా ఉంటుంది ఏమంటావే నువ్వు సుఖపడమే కాదు నీతో కలిసిన ఏ ఆడదానికైనా బోలెడు సుఖాన్ని ఇస్తావు ఈ పావురం మన సరసాన్ని స్టార్టింగ్ నుంచే బాబు ఏం చేసిన ఏ పనికైనా సాక్ష్యం ఉండకూడదు అది పిట్టే కదా పిట్ట మనిషా అని కాదు చూసిన ఏకళ్ళైనా పర్మనెంట్ గా మూతలు పడిపోవాలి శివ శివ మమ్మీ అని పిలవద్దన్నా చక్కగా అమ్మా అని పిలవండి మమ్మీకి ఇంగ్లీష్ రాదురా అందుకే అమ్మా అని పిలవ ఉంటుంది రే నాకు చదువు రాదని ఆట పట్టిస్తున్నారు రా ఆడించాలి గాని వెళ్ళి చదువుకోండి లేకపోతే అన్నం పెట్టు మరి పావురాలు గింజలేస్తున్నావు అవి చదువుకున్నాయా మిమ్మల్ని ఏంట్రా చదువుకోమంటే రాగాలు తీస్తున్నారు మాస్టర్లు పాటలు చెప్పట్లేదు పాడలే పాడున్నారు పాటలు పాడమేంట్రా

ఈవినింగ్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ థ్యాంక్ నుంచి వీళ్ళు వీళ్ళ మాస్టర్లు ఎలా పాఠాలు చెప్తారో చెప్పి చూపిస్తుంటే నవ్వలేక చచ్చాను చచ్చానండి అనే మాట మాత్రం అనకు శివిశివా నేనైతే సరదాగా అన్నానండి సరదా కూడా ఇంకెప్పుడు అలా అనొద్దు శివ శివ ఇంకెప్పుడు అనంలేండి ఏయ్ ఏమిటో ముగుణ్ణి పేరు పెట్టి పిలుస్తున్నావు శివ శివ నేను మిమ్మల్ని పేరు పెట్టి ఎక్కడ పిలిచానండి శివుణ్ణి తలుచుకుంటుంటేను ఓ నా పేరేంటి శివాజీ అందులో శివ ఉంది కదూ మాటి మాటికి శివా శివ అంటే దేవుణ్ణి తలిచినట్టు ఉంటుంది మొగుణ్ణి పిలిచినట్టు ఉంటుంది అవునా పోయేది అసలు విషయమేను శివుడు అర్థనారీశ్వరుడు కదా అందుకే మనల్ని పూర్తిగా కబులించుకోమన్నా పొద్దుపోయింది ఆ డిఫెక్టివ్ పుస్తకం పక్కన పెట్టి వచ్చి పడుకోండి కూర్చోవే కూర్చో ఎందుకంత నవ్వుతారు డిఫెక్టివ్ బుక్ అదే డిటెక్టివ్ బుక్ అన్నారు సర్లేండి ప్రతి విషయంలోనూ నాకు చదువు రాదని చెప్పక్కర్లేదు షు ఇంట్రెస్టింగ్ గా ఉంది విను హీరో అర్ధరాత్రి ఒంటరిగా కూర్చుని పుస్తకం చదువుతున్నాడు హీరో ఇంటి ముందు రెండు గాండ్లు సడన్ బ్రేక్ తో ఆగే అందులో నుంచి విలను అతని మనుషులు దిగి ఇంటి ముందు నడుచుకుంటూ వస్తున్నాడు కాలింగ్ బెల్ నొక్కారు ఏమండి ఎవరో కాలింగ్ బిల్ నొక్కారు ఎవరో గదే పుస్తకంలో వినలు చూడు అయ్యో కాదండి మన ఇంటి కాలింగ్ బిల్ ఎవరు నొక్కుతున్నారు చూసారా ఏమండి కంగారు పడుకో పిల్లల దగ్గరుండవు నీతో తగుదాయ మెల్లగా మెల్లగా మాట గట్టిగా వినబడితే తోట తుస్సున గుండెల్లోకి వెళుతుంది అవతర నా భార్యా బిడ్డ నిద్రపోతున్నారు బిడ్డల మీద ఇంత మమకారం గలవాడివి ప్రమాదకరమైన శోభనాద్రితో చెయ్యలా గలిపేవయ్యా మనిషిని బట్టి చెయ్యి కలుపుతా మాటను బట్టి చెయ్యి లేపుతా తేడా వస్తే మెట విరిచేస్తా అయినా నేను శోభనాద్రి గారితో కలిపింది చెయ్యి కాదు మనసు అమ్మా నాన్న లేని నాకు అమ్మ వాత్సల్యాన్ని చూపించాడు నాన్న ఆదరణ నిన్న కొడుకు కంటే వెళ్ళి ఆయన్నే అడుగు నీకు శివాజీ ఒక కన్ను నీ కొడుకు ఒక కన్ను కదా అని తప్పు కొడక నా రెండు కళ్ళు శివాజీ అని చెబుతాడు అదే నిజమైతే సంపాదనలో సగం వాటానికి ఇవ్వచ్చుగా నువ్వు నాతో చేతులు కలిపేవనుకో ఇస్తా అసలు నువ్వు నాతో చేతులు కలపడం ఏమిటి నేనే నీతో చేతులు కలుపుతా నిన్నే భాషం చేస్తా మనసు మార్చుకోవచ్చుగా ఇది వరకు ఏమైనా పాలిటిక్స్ లో ఉండేవాడు ఎట్లా కనిపెట్టింది సార్ ఫస్ట్ ఫస్ట్ జనతా దళ పార్టీలో ఉండే సార్ ఆ తర్వాత కాంగ్రెస్ లోకి షిఫ్ట్ అయింది సార్ మళ్ళా తర్వాత టీడీపీ లోకి జంప్ అయింది సార్ మళ్ళా తర్వాత బీజేపీ లోకి జారుకున్నాడు సార్ ఇప్పుడు సార్ ఏ పార్టీలో చేరాలి ఏ పార్టీలో చేరాలని మస్తు పరిశాన్ అవుతుంది సార్ అది సంగతి పొట్టుకో పార్టీ మార్చే లుచ్చాగాడు గడుగుని ఇప్పుడు నాతో చేయి కలపాలని చూస్తాను మా డాడీకి అపకారం చేయడానికి ఎవరితోనైనా చేయి కలిపావు వాడి చెయ్యి ఉండదు నీ తలా ఉండదు ఫిలిస్తి అర్ధ ఈశ్వరుని చంపేస్తా వెళ్ళరకూడక శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్ దేవేంద్రియ ప్రతిష్టతి బాబు మీరు చెప్పినట్టుగానే మీ పెళ్లి రోజు సందర్భంగా అన్నదానం ఏర్పాటు చేశాను థ్యాంక్స్ అండి పేదవాళ్ళు ఆకలి గురించి ఆలోచించే మీ ఇలాంటి వాళ్ళు పది కాలాల పాటు పది మంది పిల్లలతో చల్లగా ఉండాలి పత్రికారు గవర్నమెంట్ వారు మీ దివ్యులు వింటే కుటుంబ నియంత్రణకి వ్యతిరేక ప్రచారం చేస్తున్నారని మిమ్మల్ని జైల్లో పెడతారు కొంచెం దీవును మార్చండి శివ శివ పూజారి గారితో వేళ కొలు ఏంటండి మై డియర్ గ్రాండ్ చిల్డ్రన్ ఇది తాతయ్య మొదలు పెట్టండి శివా ఐ విష్ వెరీ వెరీ హ్యాపీ మ్యారీడ్ లైఫ్ థాంక్స్ డాడీ శివాజీ మీ ఇద్దరి పెళ్లి రోజుకి నా శుభాకాంక్ష థ్యాంక్ యూ పసుపు కుంకాలతో పది కాలాల పాటు నువ్వు చల్లగా ఉండాలమ్మా శివాజీ ఇది అమ్మాయి మెళ్ళవి అమ్మ పద్మ వాడి వేలికి ఇప్పుడు తొడుగువన్నీ నీకెంతిచ్చినా ఏమిచ్చినా తక్కువే అవుతాయి రా మొన్న అమ్మిరాజు వచ్చి నీకు ఎంతో ఆశ చూపించి తనతో చేయి కలపమన్నాడని నాకు తెలుసు అయినా నా మీదున్న ప్రేమతో ఈ డాడీ నీడలోనే ఉండాలనుకున్నావంటే నీకు ఏ నేను రుణం తీర్చుకోగలను ఎంత పెళ్లి రోజైతే మాత్రం ఎన్నిసార్లు టాక్ కాళదండం టాక్ వామ్మో వామ్మో నా పెళ్ళం మొట్టమొదటిసారి ఇంగ్లీష్ లో మాట్లాడేది ఒరే రాజేష్ విశాల్ రెండ్రా రెండ్రాండి ఏమో రెండు ఇంగ్లీష్ ముక్కలు మాట్లాడాను దానికి ఇంత గొడవ చేస్తారే పిచ్చి మోహ ఈ రోజు మన పెళ్లి రోజుతో పాటు ఇంకో రోజు కూడా ఇంకో రోజు ఏంటి శోభనో రోజు అందరూ పెళ్లి రోజు అంటారు గాని శోభనో రోజు అండ్రే ఊరుకోండి పద్మ మన శోభనో రోజు పనులన్ని వరుసగా వరుసెట్టు మొదలెట్టినా ఉండండి పిల్లలు ఇంకా నిద్ర నిద్రపోలేదు ఓ పందెం వేసుకుందాం పిల్లలు ఉండగానే వాళ్ళకి తెలియకుండా వరుసగా నీకు ముద్ర పెడతాను ఓకేనా ఎలా పెడతారు అమ్మా నువ్వు పందానికి రెడీ అంటే చెప్తాను సరే అయితే వాళ్ళెదురుగా వాళ్ళకి తెలియకుండా ముద్దులు పెడితే ముద్దుకి రెండు ముద్దులు ఇస్తాను సరేనా వెరీ గుడ్ అయితే నువ్వు ఇక్కడే ఉండు ఇప్పుడే వస్తాను ఇప్పుడే ఇది మోసం నేను ఒప్పుకో పందమే ఏంటి డాడీ ఏం లేదు బాబు మీ అమ్మకి నేను ఒకటిస్తే తను నాకు రెండు ఇస్తారంది మీరు ఎలాగే ఉండండి ఇచ్చేసి షార్ప్ సన్స్ రండి పడుకుందాం చూసావా నేనే గరిచానా ఓడిపోయి ఉంటే బాధేసి ఉండేది దేనికి అప్పుడు మీరు నాకు ముద్దులు పెట్టుండేవారు కాదుగా